ముందుగా అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కోణార్క్ టెంపుల్కి వచ్చాం. ఇది అసలు దీని చరిత్ర చెప్పాలంటే చాలా ఉందండి. పూర్వంలో మనం చాలా పూర్వంకి వెళితే శ్రీకృష్ణ భగవానుడి కుమారుడు సాంబడు ఆయన తండ్రి శాపం వల్ల కుష్ఠిరోగిగా మారితే ఆ కుష్ఠిరోగితనం పోగొట్టుకోవాలని సూర్యదేవునికి గుడి కట్టి గుడిలో రోజు అర్చనలు, అభిషేకాలు, పూజలు చేసేవాడట ఆ స్వామి. ఆ స్వామి ఆ శాపం నుంచి విముక్తి కావటానికి ఆ సూర్యభగవానుడు మెచ్చి ఆ కుష్టి వ్యాధిని పోగొట్టాడంట. అలాగే ఈ ఆరోగ్య ప్రదాత సూర్యభగవానుడు ఎట్లాంటి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలున్నా కూడా మనం ఒక్కసారి వచ్చి దర్శించుకుంటే అసలు తప్పకుండా ఎటువంటి మనకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. ఈ చరిత్ర ఇంకా చెప్పాలంటే ఆ భగవంతుడు అంతర్ధానమైన అంతర్ధానం అయ్యాక నెక్స్ట్ రాజు వంశానికి చెందిన నరసింహారావు గారు అనే ఆయన మళ్ళీ ఈ గుడిని పునరుద్ధరణ నిర్మించారంట. అలాగే ఈ గుడి పన్నెండు సంవత్సరాలు ఏకంగా పన్నెండు వందల మంది శిల్పులు చెక్కితే ఇవన్నీ అయినాయి అంటండి. మనకు తెలియని ఇంకా చాలా నిజాలు ఉండి ఉండొచ్చు. అందుకు దీన్ని మనం ఒక్కసారి చూడాలి, వినాలి, సూర్యాష్టకాలు పఠించుకోవాలి. మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గాలంటే సూర్యాష్టకం చదవాలి, సూర్య దేవాలయాలు దర్శించాలి. దేవానుదేవుళ్ళే శ్రీకృష్ణుడు వచ్చాడు ఇక్కడికి పూజ చేయడానికి.
జై శ్రీరామ్.
అలాగే ఈ గుడికి సూర్యభగవానుడే వచ్చి పూజించి అక్షంతలు వేసి వెళ్ళాడట. మరి ఆయనకు ఆయనే వచ్చిన గుడి ఇది. ఇది మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిదండి. కాబట్టి ఒక్కసారి దర్శిద్దాం, తరిద్దాం.